శుభోదయం ఫ్రెండ్స్. నిన్న మన పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసి మనము సోషల్ వర్క్ ఏమి చేయలేదండి. కార్తీక మాసంలో ఎవరైనా మనకు తోచిన సహాయం ఎవరికైనా చేస్తే మనకు చాలా మంచిదండి. నేను పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం అనాథ ఆశ్రమాలలో, వృద్ధాశ్రమాల, రోడ్ల పైన అక్కడ ఇక్కడ తిరిగే వాళ్ళకి నాకు తోచినంత నేను చిన్నపాటి సహాయం చేశానండి. ఈ సంవత్సరం వచ్చేసి ఇంకా కార్తీక మాసం వెళ్ళిపోవడానికి దగ్గర అవుతుంది, అయినా మనం ఎవ్వరికి ఏ హెల్ప్ చేయలేదు. అంటే నాకు కూడా ఆర్థిక పరిస్థితి నేను చేయగలిగినంతే చేస్తానండి. చాలా తక్కువ పేమెంట్తోనే చేస్తాను, చేయడం గొప్ప అని కాదు. మీలో ఎవరైనా నాకు డబ్బుంది, సమయం ఉంది, నేను సేవ చేయడానికి బయటికి రాలేను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ నెంబర్కు మాకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. మీరు మాతో వచ్చినా పర్వాలేదు, మీరే ఇచ్చినా పర్వాలేదు. మేము ఆశ్రమాలల్లో రోడ్లపైన ఉండే వాళ్ళకి, అనాథలకి కొంచెం సేవ, మనది Women Development Society పెట్టిన ఉద్దేశమే అదే అండి. చిన్నపాటి సాయమైనా మనకు తోచినంత మనం సంపాదిస్తున్న దాంట్లో ఎవరికో ఒకరికి కొందరికైనా చేయాలి అనే ఉద్దేశంతోనే చేశాం కదండి. అందుకనేసి మీలో ఎవరైనా ఎవరికైనా హెల్ప్ చేయాలి అని ఉదార స్వభావంతో ఆలోచించే వాళ్ళు ఉంటే మీరు మీకు తోచినంత డొనేషన్ చేయండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి పళ్ళు కానీ బట్టలు కానీ వాళ్ళకి సంబంధించినవి ఏవైనా తీసుకుపోయి ఇద్దామండి. ఎందుకంటే మనము ఇంతకుముందు కూడా మీరు వీడియోస్ ఉన్నాయి నావి చూసారనుకుంటాను, ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆశ్రమాలలో ఇచ్చాం కదండి. అసలు మనం ఒకరోజు ఇంట్లో బిర్యానీ తిని హ్యాపీగా ఫీల్ అయ్యేదానికంటే మనము పెట్టే ఖర్చు పది మందికి పది అరటిపళ్ళు అయినా వస్తాయి కదా అనే ఆలోచనతోన వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలండి. ఎందుకంటే చాలాసార్లు అక్కడ నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు వెళ్దాం అక్క అని అడిగారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మనం చేసే చిన్న సహాయమే అండి, పెద్దది కాదు. ఆ చిన్న సహాయంలోనే వాళ్ళు చూపించే ప్రేమ, ఆదరాభిమానాలు, సంతోషము అసలు వెలకట్టలేనిదండి. ఎందుకంటే అది ప్రత్యక్షంగా మీరు వచ్చి చూస్తే కానీ, లేదు మన వీడియోలు చూస్తే కానీ మీకు అర్థమవుతుందండి. దాని గురించి చిన్న వీడియో అండి. మనం వచ్చేసి ఖచ్చితంగా ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయాలి ఉన్న దాంట్లో. ఎందుకంటే మనం చేసే దానము మనకు వచ్చే కష్టాన్ని దాటిస్తుందంటండి పెద్దవాళ్ళు అంటారు. అంటే మనము ఏదైనా సరే ఉన్నంతలో పెద్దగా చేయమని కాదు, మనకున్నంతలో మనం ఖచ్చితంగా సహాయం చేయాలండి ఎవరికైనా. అది నా ఉద్దేశము. అంటే పెద్దగా కోటీశ్వరులే కానక్కర్లేదు, లక్షాధికారులే కానక్కర్లేదండి సహాయం చేయడానికి. మనకున్న వంద రూపాయలలో ఒక్క రూపాయి సహాయం చేసినా అది కూడా ప్రతిఫలం ఆశించకుండా చేయాలండి.
నాదంతా సోది అనిపించినా కానీ నా మనసులో ఉన్న ఆలోచన, ఉద్దేశము, నేను చేస్తున్న పని మీ అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో చేస్తున్నానండి. మీలో ఎవరైనా ఖచ్చితంగా నేను కూడా హెల్ప్ చేస్తాను. కార్తీక మాసం వెళ్ళేలోపు ఖచ్చితంగా నేనైతే రెండు మూడు ఆశ్రమాలలో వెళ్ళాలని ఉందండి, వెళ్తాను. అప్పుడు ఆ లోపు మీరు ఎవరైనా సహాయం చేయాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏది ఇప్పియాలనుకున్నా ఇప్పియండి, నాతో పాటు రండి, వెళ్దాము, మళ్ళీ వీడియో చేద్దాము. మనల్ని చూసి, మన వీడియో చూసి ఇంకొందరు ముందుకొచ్చి కొందరికి హెల్ప్ చేస్తారనే ఆలోచనతో వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. నమస్తే.